నీవే నా సర్వస్వం పదమూడవ ఎపిసోడ్. మేఘాని దించి డోర్ క్లోజ్ చేసి ఏంటే నీ బాధ అన్నాడు అజయ్. నాకేం బాధ లేదు, నేను పోతున్నా అని మేఘా డోర్ దగ్గరకు వెళుతుంటే చెయ్యి పట్టుకొని ఆపి ఏంటి కథలు చేస్తున్నావన్నాడు అజయ్. నేను కథలు చేస్తున్నానా, నువ్వు చేస్తున్నావా అని అడిగింది కన్నీళ్లతో కోపంగా మేఘ. మేఘ కన్నీళ్లు చూసి సారీ అమ్ము, నీ స్టడీస్ కోసం కదా అన్నాడు అజయ్. నువ్వేమి చెప్పినా నేను వినను అంటూ మేఘ ముందుకు వెళుతుంటే ఏంటే బుజ్జగిస్తున్నానని బెట్టు చేస్తున్నావా అన్నాడు అజయ్. నాకేం అంత అవసరం లేదు, నువ్వే నన్ను వద్దు అంటున్నావు కదా, ఇక నీ రూమ్కి కూడా రాను అంది మేఘ. మన రూమ్ ఇది, ముందు ఫ్రెష్ అవ్వు అన్నాడు అజయ్. నో, నువ్వు అవ్వు పో అనింది మేఘ అజయ్ని చూసి. ఎందుకు, మెల్లిగా వెళ్ళిపోదామనే అన్నాడు అజయ్. నేను ఏం నీలాగా కాదు పోరా అంది మేఘ అజయ్ని. మొగుణ్ణి పట్టుకొని రా అంటావా, నిన్ను ఇలా కాదే అని మేఘాని బలవంతంగా ఎత్తుకు వెళ్ళి షవర్ కింద తీసుకువెళ్ళి మొత్తం తడిపేశాడు. దాంతో మేఘ ఏడుపు మొహం పెట్టుకొని నేనిప్పుడు బయటికి ఎలా వెళ్ళాలి అనింది అజయ్ని చూస్తూ. నాకు తెలుసు కదా నువ్వు ఇక పోవు అని మేఘాని బయటకు తోసి ఫ్రెష్ అయ్యాడు అజయ్. బయటికి వచ్చిన అజయ్ వణుకుతున్న మేఘాని చూసి తిక్క కుదిరింది, పోయి ఫ్రెష్ అవ్వు అన్నాడు. డ్రెస్ అనింది మేఘ. కబోర్డ్లో నుంచి నైట్ డ్రెస్ తీసి చేతిలో పెట్టి పో అన్నాడు గట్టిగా. ఈ జన్మలో మారడు మావోయిస్ట్ అనుకుంటూ వెళ్ళింది మేఘ. వినపడింది అన్నాడు అజయ్. వినపడాలనే అనింది అని డోర్ లాక్ చేసుకుంది మేఘ. షవర్ ఆన్ చేసి వేడి నీళ్లు తన శరీరాన్ని తాకుతుంటే తన మెదడు అజయ్ గురించి ఆలోచిస్తోంది. ఎందుకు వద్దన్నాడు? ఇన్నేళ్ల దూరం సరిపోలేదా? ఇంకా వన్ ఇయర్ దూరం అంటున్నాడు. అసలు అజయ్ ఏమి చేస్తున్నాడు, ఏమి ఆలోచిస్తున్నాడు అనుకొని కాసేపు అలానే ఆలోచనలలో ఉండిపోయింది మేఘ. అజయ్ నైట్ ట్రాక్ వేసుకొని ఫోన్ చెక్ చేసుకుంటూ ఏం చేస్తాంది ఇది ఇంతసేపు లోపల అని డోర్ నాక్ చేసి అమ్ము నైట్ టైం ఎక్కువసేపు ఉండకు, జలుబు చేస్తుంది అని ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు. అజయ్ మాటలతో ఆలోచనలలో నుంచి బయటకు వచ్చి జై ఏం చేసినా నా కోసమే లేదా అందరి కోసం ఆలోచించే చేస్తాడు. సారీ జై, అర్థం చేసుకోలేకపోయాను అని డ్రెస్ వేసుకొని ఈ టై ఈ టీషర్ట్ ఏంటి ఇంత లూజ్గా ఉంది అని బయటకు వచ్చింది. అక్కడ అజయ్ ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి లూజ్ అయితే అయ్యింది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలి అనుకొని సైలెంట్గా తలుపు దగ్గరకు వెళ్ళింది. అది చూసి నవ్వుతూ ఫోన్ కట్ చేసి మేఘా వెనకాల నిలబడ్డాడు అజయ్. జై శ్వాసను కూడా గుర్తుపట్టే మేఘా వచ్చేశాడు బండ పహిల్వాన్ అని వెనక్కి తిరిగి పళ్ళన్నీ బయటపెట్టి వెర్రి నవ్వు ఒకటి నవ్వింది మేఘ. నవ్వింది చాలు గాని ఆపు, చూడలేక చస్తున్నాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు ఐబ్రో ఎగరేసి అజయ్. అది టీషర్ట్ లూజ్ అయ్యింది, అవి అందుకు లగేజ్లో ఉన్నాయి కదా, అవి తెచ్చుకుందామని అనింది మేఘ అజయ్ని చూస్తూ. హో ఇంకా అన్నాడు అజయ్. అది అది అని ఏం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అనింది కోపం నటిస్తూ మేఘ. నీకు ఇంకా అర్థం కాలేదా అమ్ము, ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అన్నాడు అజయ్ చిన్నగా. నిన్ను నేను నా అన్న గౌతమ్ అర్థం చేసుకున్నంత ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. కానీ ఇప్పుడు వెళ్ళకపోతే ఆ సమీరా తగులుకుంటుంది నన్ను. వెళితే నువ్వు బాధపడతావు. మధ్యలో ఇరుక్కుపోయాను అనుకొని మేఘా ఆలోచిస్తుంటే అజయ్ మేఘా టీషర్ట్లోకి దూరాడు. మేఘా ఆలోచనల నుంచి బయటకు వచ్చి అప్పుడే అనుకున్నారా ఈ షర్ట్ చూసినప్పుడే అనింది అజయ్ చెంపపై చిన్నగా కొడుతూ. నాకు తెలుసే నీ గురించి అని ఇద్దరి నుంచి ఆ టీషర్ట్ వేరు చేశాడు. మేఘా టీషర్ట్ లోపల స్లీవ్లెస్ టాప్ నడుము దగ్గర వరకు ఉండేది వేసుకొని ఉంది. నాకు తెలుసే నీ ఖతర్నాక్ ఐడియాలు అని మేఘాని దగ్గరకు లాక్కొని బెడ్పై తన మీద కూర్చోపెట్టుకున్నాడు అజయ్. మేఘా లేస్తుంటే నా మాట ఒక నిమిషమైనా వింటున్నావా అన్నాడు గట్టిగా అజయ్. కానీ మేఘా నేను వినను, నాతో మాట్లాడకు, నేను పోతా అంటా ఉంటే నిన్నిలా కాదు అని మేఘా పెదవులు అందుకున్నాడు. మేఘా దూరం అవ్వాలని అజయ్ను కొడుతూ తోస్తున్నా అజయ్ బలం ముందు సరిపోలేదు. రెండు నిమిషాల తర్వాత తను తన జై ప్రేమ ముందు ఎక్కువసేపు కోపంగా నటించలేదు అని అర్థమై అజయ్ చుట్టూ చేతులు వేసి తన పెదవులను జత కలిపింది. అజయ్ మనసులోనే చిన్నగా నవ్వుకొని మేఘని ఆపడానికి చుట్టూ వేసిన చేతులు తీసి మేఘా నడుంపై వేసి ఇంకా తనలోకి గట్టిగా పట్టుకున్నాడు. మేఘా అజయ్ జుట్టులో చేయి వేసి నిమురుతూ అలానే ఉండిపోయింది. గంట తర్వాత మేఘాని వదిలి ఆమె మొహం చూశాడు. ఎంతంగా ఎంతో అందంగా కనిపిస్తున్న మేఘా మోమును ముద్దాడి బెడ్పై వదిలి తన కళ్ళపై ముద్దు పెట్టి మెడ మీద ముద్దు పెట్టాడు. దాంతో మేఘా తన్మయత్వంగా కళ్ళు మూసుకుంటే ఇంకా కిందకు వెళ్ళాడు అజయ్. జరుగుతున్నకి మేఘాకి తెలుస్తున్నా ఆపాలనుకోలేదు. కానీ మేఘా ఆపుతుంది అనుకున్న అజయ్ మేఘా సైలెంట్గా ఉండడం చూసి మేఘా టాప్ కొంచెం పైకి జరిపి నాభికి ముద్దు పెట్టాడు. మేఘా తన్మయత్వంతో అజయ్ చేసే పనులకు సహకరిస్తోంది కానీ అడ్డు చెప్పకపోవడంతో అజయ్ మేఘా నుదుటిన ముద్దు పెట్టి పైకి లేచాడు. మేఘా చిన్నగా కళ్ళు తెరిచి లేచి అజయ్ పక్కన కూర్చొని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. ఇందుకే అమ్ము ఇప్పుడే వద్దు అనింది, నువ్వు పక్కన ఉంటే నేను కంట్రోల్లో ఉండలేనురా, అందుకే ఇంటికి వద్దు అన్నా అన్నాడు అజయ్. ఎవరు కంట్రోల్ చేసుకోమంటున్నారు జై నిన్ను? అజయ్ ఊహించని సమాధానం ఇచ్చిన మేఘ మేఘాని చూసి షాక్ అయ్యాడు. ఏంటి జై అలా చూస్తున్నావు, నీకు నాతో ఇలా ఉండడం ఇష్టం లేదా అనింది తలదించుకొని. ఆ మాటతో స్పృహలోకి వచ్చి మేఘాని హగ్ చేసుకొని, చాలా ఇష్టం నాకు నీతో అలా టైం స్పెండ్ చేయడం, మన ప్రేమకు ప్రతిరూపమైన మన బేబీతో లైఫ్ ఎంజాయ్ చేయడం చాలా అంటే చాలా ఇష్టం అమ్ము అని మేఘాని వదిలి, కానీ ఇప్పుడు ఇలా కాదు, అప్పుడు నీకు చదువు అడ్డు రాకూడదు, కార్తీక్, నేహ ఇంకా కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు మన లైఫ్లో ఉండకూడదు, కొంచెం టైం ఇవ్వు అమ్ము, అన్నీ క్లియర్ చేసి నువ్వు నేను మన ఫ్యామిలీ మన ఫ్రెండ్స్ హ్యాపీగా ఉండేలా చేస్తా సరేనా అన్నాడు అజయ్. సారీ జై, నీ గురించి తెలిసి కూడా తప్పుగా మాట్లాడాను అంటున్న మేఘా పెదవులపై వేలు పెట్టి, నువ్వేమీ తప్పుగా మాట్లాడలేదమ్ము, నా అమ్ము నన్ను అర్థం చేసుకొని కాసేపు నాతో కోపంగా ఉన్నట్లు ఆడుకుంటుంది అంతే అన్నాడు అజయ్. దాంతో మేఘా నవ్వుతూ, దొంగ జై నువ్వు మనసులో ఉన్నదంతా చదివేస్తావు అంది. ఎందుకంటే నా అమ్ము దాని మనసంతా నన్ను నింపేసుకుంది, అందుకే నీ మనసులో ఏమున్నా మొత్తం నాకు తెలిసిపోతుంది అన్నాడు అజయ్. దాంతో మేఘ అజయ్ని హగ్ చేసుకుంది. ఏమైంది అన్నాడు అజయ్. ఏం లేదు అని అజయ్ నుదుటిన చిరుముద్దు ఇచ్చింది మేఘ. గౌతమ్ కాల్ చేయడంతో మేఘ లిఫ్ట్ చేసి అజయ్కు ఇచ్చింది ఫోన్. బయలుదేరదామా, అందరినీ కిందకి రమ్మను అని కాల్ కట్ చేసి మేఘాని చూస్తూ full hands white T shirt ఇచ్చాడు అజయ్. ఇది అవసరమా అనింది ఏడుపు మొహంతో మేఘ. ఇది విలేజ్ అమ్ము, చలి ఎక్కువగా ఉంటుంది, అందులో మనం కొంచెం ఎత్తైన ప్రదేశానికి వెళ్తున్నామని బయటకు తీసుకువచ్చి కార్ మీద కూర్చోపెట్టి.
టీషర్ట్ మ్యాచింగ్ టోపీ తీసిపెట్టి జుట్టు సరిచేసి షూస్ ఇచ్చి వేసుకోమన్నాడు. మొత్తం పర్ఫెక్ట్ అని మేఘాని చూసి సూపర్ ఉన్నావమ్ము అని చటుక్కున బుగ్గ మీద ముద్దు పెట్టాడు అజయ్. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, వసు అది చూసి చిన్నగా నవ్వుకొని మేఘా దగ్గరికి వెళ్ళి సూపర్గా ఉంది బంగారం ఈ డ్రెస్ అన్నాడు గౌతమ్. ఎంతైనా అన్నయ్య సెలెక్షన్ కదా అనింది వసు నవ్వుతూ. వదినా ప్లీజ్ అనింది మేఘ వసుని చూసి. నిజం బేబీ సూపర్ ఉన్నావు, మేము చెప్తే వేసుకోలేదు, ఇక్కడ మాత్రం వేసుకున్నావా అనింది సమీరా. అక్కడ వాళ్ళ ఆయన కోసం వేసుకున్నట్టుంది సమీ అని అప్పుడే రమ్యతో వచ్చిన నవ్య అనింది మేఘాని చూసి నవ్వుతూ. దాంతో రమ్య, నవ్య, సమీ మేఘాన్ని టీస్ చేస్తుంటే అజయ్ గంభీరంగా అందరూ వచ్చినట్టేనా అన్నాడు. అది కొంచెం ఏడుపు మొహం పెట్టు పెట్టిందంటే చాలు వచ్చేస్తాడు అందరినీ బెదిరిస్తూ అనింది సమీరా గొనుక్కుంటూ. నీ బాధ ఏంటి, వాడు నీకు ఇచ్చాడు కదా సేమ్ ఇలాంటిదే, ఇంకేంటి నీకు అన్నాడు అజయ్ సమీరాని చూసి. ఇప్పుడు మేమేమన్నాము మహాప్రభు అని దండం పెట్టింది సమీరా అజయ్కి. ఏమైనా బావ సెలెక్షన్ మేఘాకి సూపర్ సెట్ అయ్యింది అనింది క్యాప్ పెట్టుకుంటూ రమ్య. చాలా క్యూట్గా ఉన్నావు క్యాప్లో అని రమ్య బుగ్గలు లాగింది మేఘ. ఇంత క్యూట్ మరదలు ఉందనే ఆ రాజేష్ గాడు కాలేజీలో ప్రపోజల్స్ వచ్చినా రిజెక్ట్ చేసి అందరినీ సిస్టర్స్ అని పిలుస్తాడు అనింది మూతి తిప్పుకుంటూ సమీ. నీకేంటే అంత కుళ్ళు అనింది నవ్య సమీరా నెత్తిన ఒక్కటేసి. కుళ్ళు లేదు పాడు లేదు, వస్తున్నాడు చూడు కాలేజ్ ఫస్ట్ అని పొగరు వాడికి. నాకు చూపివరా అంటే ఎగ్జామ్స్లో మొత్తం అయిపోయాక అరగంట ముందు చూపిస్తాడు పంది మొహం వాడు. హో అందుకా నీకు కోపము, అదేదో చదివి రాయొచ్చుగా, ఎప్పుడూ వాడి తల తినకపోతే అన్నాడు అజయ్. నేనా వాడితో మాట్లాడి ఎనిమిది నెలలవుతాందేమో అనింది బాధగా సమీరా. ఇప్పుడు కలిసావు కదా అని సమీరా భుజం చుట్టూ చేతులు వేసి బాధపడకు అన్నాడు అజయ్. సరే అని అజయ్ని సైడ్ హగ్ చేసుకుంది సమీరా. మీరెప్పుడు ఇంత క్లోజ్ అయ్యారు అనింది మేఘ. దాంతో తడబడుతూ సమీరా కూడా నాకు నిధిలాగే అని అందరూ బయటకు పదండి అని ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తూ మేఘా చెయ్యి పట్టుకుని బయటికి వెళ్ళాడు అజయ్. కాల్ కట్ చేసి అందరినీ ఒక టెన్ మినిట్స్ నడిపించి ఒక షెడ్ దగ్గర ఆగారు. అంతలో ఒకతను వచ్చి షెడ్ ఓపెన్ చేసి లైట్ వేశాడు.
అందరూ అక్కడే ఉన్న సైకిల్స్ని చూసి ఇప్పుడు సైకిలా అన్నారు. అవునని అజయ్ అనడంతో సమీ నేను కూడా అనింది ఆనందంగా. దాంతో ఆనంద్ సమీ చేయి పట్టుకొని ముందరకు లాగి, నేనుండగా నీకెందుకే, నువ్వు నేను ఒక సైకిల్లో వెళ్దామన్నాడు. ప్లీజ్ బాబా నాకు సైకిల్ కావాలి అనింది సమీరా. ఆనంద్ గట్టిగా వద్దని చెప్పడంతో సైలెంట్ అయిపోయింది. మరి నేను అనింది రమ్య. నేనుండానుగా పొట్టి, వాళ్ళతో మనకు వద్దు వాళ్ళతో అని ముందర కూర్చోబెట్టుకున్నాడు రమ్యని రాజేష్. వసు కూడా పట్టుపట్టడంతో గౌతమ్ తన ఆనందాన్ని కాదనలేక సరే అన్నాడు. నవ్య కూడా విడిగా సైకిల్ తీసుకుంది. కిషోర్తో రమ్మంటే ఏవో సాకులు చెప్పి అందరినీ ఒప్పించింది. కరణ్, నిధి, అజయ్, మేఘ, రాజేష్, రమ్య, ఆనంద్, సమీరా వాళ్ళు జంటగా సైకిల్స్ తీసుకుంటే గౌతమ్, వసు, కిషోర్, నవ్య విడివిడిగా తీసుకొని బయలుదేరి అజయ్ని ఫాలో అయ్యారు. అందరూ అక్కడే ఉన్న చిన్న కొండపైకి వెళ్ళి సైకిల్స్ అన్నీ చెట్టు కింద పెట్టి పౌర్ణమి రోజు నిండుగా అందంగా కనిపిస్తున్న చందమామను మనసారా చుట్టుపక్కల సంబంధం లేనట్టు చూస్తుండిపోయారు. ఎంతో అందంగా కనిపిస్తున్న వెన్నెలను చూస్తూ, ఆ వెన్నెలను చూసి ఎంతో సంతోషపడుతున్న మేఘాన్ని చూస్తుండిపోయాడు అజయ్. ఒక పక్క తన చెల్లితోనే ఉంటూ ఇంకో పక్క చెల్లిని తన బెస్ట్ ఫ్రెండ్ని గమనిస్తూ సంతోషంగా నవ్వుతూ వసుతో మాట్లాడుతున్నాడు గౌతమ్. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుటి ఎపిసోడ్. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.